పేదవారి ఆరోగ్య ప్రదానిగా పేరుగాంచిన కర్నూలు సర్వజన వైద్యశాలలో మరో కలికితురాయి చేరింది. గుండె జబ్బులకు శస్త్రచికిత్సలు చేసేందుకు 7.5 కోట్ల రూపాయలతో నిర్మించిన కార్డియోథొరాసిక్ మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్ అందుబాటులోకి వచ్చింది. కార్పొరేట్ ఆసుపత్రుల్ని తలదన్నేలా ఉన్న ఈ థియేటర్లో గుండెలో రంధ్రాలు సరిచేయటం, వాల్వులు మార్చటం, బైపాస్ సర్జరీలు చేయటం సహా పాడైపోయిన ఊపిరితిత్తుల ఆపరేషన్లు కూడా నిర్వహిస్తారు. పేదవారికి ఉచితంగా మధ్య, ఎగువ మధ్య తరగతి ప్రజలకు తక్కువ ఖర్చులో శస్త్రచికిత్సలు చేయనున్నారు. ఉన్నత వర్గాల వారి కోసం ప్రత్యేక గది కూడా ఉంది. సిబ్బంది, సాంకేతిక నిపుణుల పోస్టులు భర్తీ చేసుకుని మరో 2 వారాల్లో ఈ థియేటర్ పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించనుంది. కార్పొరేట్ ఆసుపత్రులతో పోలిస్తే సగం ధరలకే ఇక్కడ ఆపరేషన్లు చేస్తామని, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వెళ్లకుండా కర్నూలులోనే అధునాతన వైద్య సేవలు అందిస్తామంటున్న హృద్రోగ నిపుణులు డాక్టర్ ప్రభాకర్ రెడ్డితో ETV ముఖాముఖి.
ఆధునిక ప్రపంచంలో రోజు రోజుకు గుండె జబ్బులు పెరుగుతున్నాయి. పేద ధనిక అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ గుండె జబ్బుల బారిన పడుతున్నారు. ఎంతో ఖరీదైన వైద్యాన్ని చేయించుకోలేక ఎంతో మంది మృత్యువాత పడుతున్నారు. గుండె జబ్బులకు సంబంధించి ఎంతో మెరుగైన వైద్య సేవలు అందించే ఉద్దేశంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో కార్డియో థొరాసిక్ మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్ని ప్రారంభించారు. ఎంతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎంతో నిపుణులైన వైద్యులు వీటిని నిర్వహిస్తారు. ప్రస్తుతం ఇది ఏ విధంగా పనిచేస్తాయి, ఈ ఎలాంటి వారికి ఇక్కడ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి, ఏ విధంగా ఇవి చేస్తారు అనే విషయాలు చెప్పడానికి మనతో పాటు హృద్రోగ నిపుణులు డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ప్రభుత్వ వైద్యశాలలో ఈ కార్డియోథొరాసిక్ మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్ని స్టార్ట్ చేశారు. దీని ప్రత్యేకత ఏంటి సార్?
మామూలుగా ఆపరేషన్ థియేటర్స్లో మన గోడలకు పెయింట్ వేయడము మాత్రమే జరుగుతుంది. 2 ఏసీలు పెడతారు. సో దీనివల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఈ మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్లో దీన్ని ఒక స్టీల్ ప్యానెల్తో గోడలంతా చేయబడి ఉంటాయి. సో మనం ఒక క్యాబిన్లో ఉన్నట్లు ఒక స్టీల్ క్యాబిన్ చేయడం జరుగుతుంది. తర్వాత దీని రూఫ్ కూడా ఒక స్టీల్ క్యాబిన్తో క్లోజ్ చేయడం జరుగుతుంది. దీనిలోకి వచ్చే గాలిని ఒక ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్ ద్వారా ఒక కూల్డ్ ఎయిర్ 0.3 మైక్రాన్లకు ఫిల్టర్ అయ్యి వస్తుంది. సో బ్యాక్టీరియాలు 0.3 మైక్రాన్ కంటే ఎక్కువ వ్యాసం కలిగి ఉంటాయి కాబట్టి బ్యాక్టీరియాలు ఫిల్టర్ అయిపోతాయి. Hermetically sealed doors. So ఈ డోర్స్ ఒకసారి ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి, ఆటోమేటిక్గా క్లోజ్ అవుతాయి. లోపల ఒక కంప్లీట్ ప్రెషర్తో ఒక ఆపరేషన్ థియేటర్ నడుస్తూ ఉంటుంది. అంతేకాకుండా దీనికి వేసిన మీరు చూస్తున్న ఈ గ్రీన్ కలర్ పెయింట్ సికాగార్డ్ 403W అని యాంటీబయాటిక్ కోటింగ్ లండన్ నుంచి ప్రత్యేకంగా ఇంపోర్ట్ చేయడం జరిగింది ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇది బ్యాక్టీరియా అనబడే స్టెఫైలోకాకై అనేది చాలా భయంకరమైన బ్యాక్టీరియా.
ఈ బ్యాక్టీరియాలు తర్వాత స్ట్రెప్టోకాకస్, న్యూమోకాకస్ ఇటువంటివన్నీ కూడా కొన్ని బ్యాక్టీరియాలు మనకు ఇన్ఫెక్షన్ కలుగజేసి మన ఆపరేషన్ స్పాయిల్ చేస్తాయి. అటువంటివి దీనిలో దాదాపు 10 years వరకు గ్రోత్ కావడానికి అవకాశం ఉండదు. మామూలు పెయింట్ 1,00,000 రూపాయలు అయితే ఈ పెయింట్ 10 లక్షలు అవుతుంది. సో అంత ఖరీదైన పెయింటింగ్ వేసి పేషెంట్స్ కోసం అత్యంత శ్రద్ధ తీసుకోవడం జరిగింది.
సార్, ప్రధానంగా ఇక్కడికి ఎంతోమంది రోగులు వస్తుంటారు కదా, అందరికీ కూడా ఎలాంటి ఆపరేషన్స్ మనం ఇక్కడ నిర్వహిస్తాం?
చాలామంది ఏమనుకుంటారంటే గుండె జబ్బులు అంటే మామూలుగా గుండె జబ్బుల డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్లకు స్కానింగ్ చేసి గుండెలో చిన్నపిల్లలకు తర్వాత పెద్ద మనుషులకు రంధ్రాలు ఉన్నాయని డిసైడ్ చేస్తారు. కొందరికైతే పుట్టుకతోనే ఈ జబ్బు ఉంటుంది, కొందరికి సైనోటిక్ హార్ట్ డిసీజ్ అని నీలంగా మారుతూ ఉంటారు, కొందరికి రంధ్రాలు ఉంటాయి. అంటే ఏట్రియాకు వెంట్రికల్కు మధ్యలో రంధ్రాలు ఉంటాయి. కొందరికి ఒక యంగ్ లేడీస్ ఈ పిల్లలకి ఏమవుతాయంటే మైట్రల్ వాల్వ్, అయోర్టిక్ వాల్వ్ అనేది రుమాటిక్ హార్ట్ డిసీజ్ వచ్చేసి వాల్వ్స్ డ్యామేజ్ అయిపోతాయి. అటువంటి వాళ్ళకు వాల్వ్స్ రీప్లేస్ చేయాల్సి వస్తుంది. ఈ హోల్స్ ఉన్న వాళ్ళకు మనము దానిలోనూ ఆపరేషన్ చేసి సరి చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ సిఏబీజీ ఆపరేషన్స్ అంటే బైపాస్ సర్జరీస్ అని కామన్గా అంటారు. ఇది మనకు ఒక 50-45 ఏళ్ళు ఉన్న వాళ్ళల్లో రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం వల్ల హార్ట్కు సరఫరా తగ్గిపోవడం వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే మనము కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఐసీయూలో అడ్మిట్ చేసి వాళ్ళను ట్రీట్మెంట్ ఇస్తారు. సో అంతటితో ట్రీట్మెంట్ అయిపోదు. వాళ్ళకి యాంజియోగ్రామ్ చేసి ఆ యాంజియోగ్రామ్లో బ్లాక్స్ కనుక ఎక్కువగా ఉంటే కాళ్ళ నుంచి నరాలను తీసి గుండెలో అమర్చి బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. సో ఈ మూడు ప్రధానంగా అంటే గుండెలో రంధ్రాలు పడినప్పుడు ఆ రంధ్రాలను పూడ్చడము, అంతేకాకుండా ఈ వాల్వ్స్ మనము మెకానికల్ వాల్వ్తో రీప్లేస్ చేయడము, ఈ సిఏబీజీ అంటే మనకు ఈ రక్తనాళాలను బైపాస్ చేయడము అనేటివి కామన్గా జరుగుతాయి. ఈ మూడు ఆపరేషన్స్ అంటే దీంట్లో 100 ఆపరేషన్స్ ఉంటాయి, ఇవి మూడుగా డివైడ్ అవుతాయి. ఇది కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది కూడా మనకు ప్రధానంగా వస్తుంది. చాలామందికి దగ్గు, ఆయాసము, ఊపిరితిత్తులు జబ్బులు వస్తుంటాయి. కొందరికి ఎక్కువ మంది దగ్గుతూ ఉంటే గల్లబడుతూ ఉంటుంది, వాళ్ళకు ఊపిరితిత్తులు చెడిపోతాయి. కొందరు సగం చెడిపోతుంది, కొందరికి పూర్తి చెడిపోతాయి. మన ఇండియాలో ట్యూబర్క్యులోసిస్ ఎక్కువగా ఉంది. సో ఈ టీబీ ఎక్కువ ఉన్నప్పుడు ఈ రక్తనాళాల ద్వారా ఈ టీబీ స్ప్రెడ్ అయ్యి లంగ్ డ్యామేజ్ అయినప్పుడు దగ్గితే రక్తం పడి కొందరు చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకు ఒక సగం లంగును తీసేయడము, పూర్తి లంగును తీసేయడము, ఇటువంటి ఆపరేషన్లు కూడా అవసరమవుతాయి. అటువంటి ఆపరేషన్లు కూడా ఇక్కడ చేయొచ్చు. ఈ పేద ప్రజలకు ఆపరేషన్ చేయడానికి చాలామందికి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఇంట్రెస్ట్ చూపిరు. ఎందుకంటే అందరూ సిటీ సర్జన్స్ ఎప్పుడు గుండె ఆపరేషన్స్ చేద్దామనే ఉంటారు, ఈ ఊపిరితిత్తుల ఆపరేషన్ చేయరు. సో మనకు ఈ స్టేట్లో మన దగ్గరనే ఈ ఊపిరితిత్తుల ఆపరేషన్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ పెద్ద రక్తనాళాలైన అయోర్టా దీనిలలో కూడా బైపాస్ సర్జరీలు, తర్వాత గ్రాఫ్ట్లు వేయడానికి అవకాశం ఉంటుంది.
ఈ పేద రోగులకి ఎలాంటి రుసుము మనం డబ్బులు తీసుకోకుండా మనం చేస్తాం కదా, ఇది ఎప్పటి నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం?
ఒక ఆపరేషన్ చెయ్యాలి అంటే మనకు కావాల్సిన డిస్పోజబుల్స్ 50,000 రూపాయలు అవుతుంది. మనకు ప్రతి పేషెంట్కు గవర్నమెంట్ దగ్గర నుంచి 50,000 మన దగ్గరికి రావాలి. సో అలా రావడం కుదరదు. సో ఆ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు కానీ వైట్ కార్డు కానీ తీసుకొని వస్తే వాళ్ళను ఆ ఇన్సూరెన్స్ పథకం కింద మనం పెట్టి వాళ్ళకందరికీ ఆపరేషన్ చేయొచ్చు. అబౌవ్ పావర్టీ లైన్, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు అన్నీ ఎక్కువగా ఉన్నాయి ఎంప్లాయీస్, వీళ్ళందరినీ ఒక కార్పొరేట్ హాస్పిటల్స్కు పంపించి వాళ్ళకు డబ్బులు రీయింబర్స్ చేయడం జరుగుతుంది. అదే వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్కు వస్తే వాళ్ళకు రీయింబర్స్మెంట్ ఆ కంపెనీలు చేయరు కాబట్టి వాళ్ళు మన దగ్గరికి రారు. సో వాళ్ళు కూడా ఇక్కడ అధునాతన పరికరాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కంపెనీస్ ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్లో అదే డబ్బులు ఇక్కడ ముందుగా చెల్లించి, ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో 5 లక్షలు అయ్యే ఆపరేషన్ ఇక్కడ 2 లక్షలకే అయిపోతుంది. సో కాబట్టి కంపెనీలకు కూడా డబ్బులు మిగులుతాయి. ఈ విషయమై మా ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారికి మేము చెప్పడం జరిగింది. దీని మీద ఒక జీవో కనుక ఇష్యూ అయితే వాళ్ళందరూ అబౌవ్ పావర్టీ లైన్ ఉన్న ఎంప్లాయీస్ చేసుకోవచ్చు. అధునాతనమైన మిషన్లు మనం తెప్పించడం జరిగింది. ఇటువంటి మిషన్స్, ఇటువంటి ఎక్విప్మెంట్ ఎక్కడా లేవు. సో మనం హైదరాబాదు, చెన్నై ఇక్కడ పోకుండా విఐపీస్ వాళ్ళు కూడా ఇక్కడ ఆపరేషన్ చేయించుకోవడానికి సపరేట్గా ఒక విఐపి రూమ్ పెట్టాం. మనకు ఈ విఐపీస్ పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోయి 10 లక్షలు 20 లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించుకోకుండా ఇక్కడ చేయించుకుంటే గవర్నమెంట్ కూడా చాలా డబ్బులు మిగులుతాయి.
సార్, ఒకేసారి ఎంతమందికి మనం ఆపరేషన్ చేసే అవకాశం ఉంటుంది?
సో ఇక్కడ 2 ఓటీలు ఉన్నాయి. మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎలా ఉందంటే రోజు 2 ఆపరేషన్లు జరిగితే దాదాపు 40 నుంచి 60 ఆపరేషన్లు పర్ మంత్ మనం చేయడానికి వీలవుతుంది. అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కానీ దీనికి కావాల్సిన మనుషులు కావాలి. మనము రోజు ఒక ఆపరేషన్ కంపల్సరీగా మనం చేయొచ్చు, అంటే 20 to 30 operations చేయొచ్చు. ఇద్దరు 2 ఆపరేషన్లు చేయడానికి కూడా ఎక్కువ మంది వస్తే 60 ఆపరేషన్లు మనం అవలీలగా చేయొచ్చు.
సార్, ఆల్రెడీ ఇప్పటికే మనం ఎక్విప్మెంట్ మొత్తం అంతా అరేంజ్ చేసుకున్నాం కదా, ఎప్పటి నుంచి మనం మొదలు పెట్టబోతున్నాం?
సో ఇప్పుడు మనకు ఎక్విప్మెంట్ అంతా ఆల్మోస్ట్ వచ్చింది. ఈ డిస్పోజబుల్స్ మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము 6 నెలల నుంచి వెళ్ళి టెండర్స్కి వెళ్ళడం జరిగింది. ఆ డిస్పోజబుల్స్కి ఆర్డర్స్ ఇచ్చాము. గుండె జబ్బు ఆపరేషన్ కాబట్టి దీనికి ఆపరేషన్ మేము ఆపరేషన్ చేయాలంటే 8 గంటలు పడుతుంది. సో 8 గంటలు అయిన తర్వాత మళ్ళీ ఆ పేషెంట్ను రాత్రంతా కూడా చూసుకోవాలి. కాబట్టి దీనికి షిఫ్టుల్లో మెడికల్ లాంటి కార్పొరేట్ హాస్పిటల్లో ఆల్రెడీ ట్రైన్ అయిన నర్సెస్, తర్వాత ఈ హార్ట్ లంగ్ మిషన్ అని మీరు చూస్తున్న పరికరాన్ని చూసే ఒక పర్ఫ్యూజనిస్ట్ అని ఒక టెక్నీషియన్, వీళ్ళంతా కావాలి. ఈ టెక్నీషియన్స్ ఈ పోస్టులన్నీ వాకిన్ ఇంటర్వ్యూస్ పెట్టుకుని అపాయింట్ చేసుకొని మనము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక 15 రోజుల్లోనే మొదలు పెట్టడానికి మేము అన్ని సన్నాహాలు చేస్తున్నాం.
ఇది రాయలసీమ ప్రజలకు ఎంతో మేలని మనం భావించవచ్చా సార్?
ఇది రాయలసీమ ప్రజలకే కాదు, మన స్టేట్లో ఉండే అందరికీ కూడా చాలా గర్వకారణం. నేను కేజీహెచ్లో ఉన్నప్పుడు కనిష్టం అంటే 30,000కే బైపాస్ సర్జరీలు కూడా దాదాపు ఒక 30 మందికి చేయడం జరిగింది. ఇది మన రాయలసీమ ప్రజలకే కాకుండా మన గవర్నమెంట్లో సెక్టార్లో ఇది ఫస్ట్గా మనం చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన స్టేట్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ వాళ్ళు ఒక 30-40 వేల రూపాయలు డిస్పోజబుల్స్ పెట్టుకుంటే వచ్చి ఇక్కడ ఆపరేషన్స్ చేసుకోవచ్చు. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మనకు కొంచెము డెడికేటెడ్ స్టాఫ్ మనకు దొరికితే మనం ఒక సంవత్సరంలోనే ఇక్కడ ఒక హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కూడా చేసి దీన్ని మనం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపజేయచ్చు.
ధన్యవాదాలు సార్. ఇది డాక్టర్ గారు చెప్తుంది. సాధ్యమైన తొందరగా దీన్ని ప్రారంభిస్తాము. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మెరుగైన వైద్య సేవలు ఇక్కడ చేయడానికి అవకాశం ఉంది. పేద ప్రజలకే కాకుండా ఎవరైనా కానీ హృద్రోగులకి మంచి వైద్య సేవలు అందిస్తామని ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.